హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. ఈరోజు జ్యేష్ఠ మాసంలో వచ్చే పౌర్ణమి, జ్యేష్ఠ పౌర్ణమి గురించి నేను మీకు ఈరోజు మన ఇంట్లో ఎప్పుడు చెప్పుకునే విధంగా పూజ నేను ఎప్పుడు ప్రతి నెల షేర్ చేస్తున్నాను కదా మీ అందరికీ. అదేవిధంగా నిన్న నైట్ వచ్చేసింది కదండి పౌర్ణమి, అందువల్ల ఈరోజు నైట్ లేదు కాబట్టి నేను నిన్ననే పౌర్ణమి పూజ చేయడం జరిగింది. అందులో కొన్ని పిక్స్ నేను యాడ్ చేసి పూజ ఎప్పుడు చెప్పే విధంగానే షోడశోపచార పూజ, ఆ తర్వాత లలితాదేవికి ఆహ్వానం, అన్ని అర్ఘ్యం పాద్యం అన్నిటితో సహా చాలా చక్కగా ఎప్పుడూ చేసుకుంటూ ఉంటాను కదా నేను మీ అందరికీ షేర్ చేస్తున్నాను. అదేవిధంగా ఈ నెల కూడా నేను మీకు షేర్ చేస్తున్నాను. చూడండి లలితా సహస్రనామం ఏ విధంగా ఉంది, ఎలా చెప్పాను చెప్పుకుంటూ పూజను ప్రారంభించాను. చక్కగా కేసరి నైవేద్యం చేసి టెంకాయి అవన్నీ కుంకుమార్చన చేసి చాలా చక్కగా జరిగిందండి. మీ అందరూ కూడా నిన్న లలితా సహస్రనామం చదువుకున్నారా? పౌర్ణమి పూజని ఎలా చేసుకున్నారు? నాకు కమెంట్స్ రూపంలో తెలియజేయండి. మీ అందరికీ నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి traditional vibes Y T channel. Thank you.